నీ వెంటే నా అడుగులు యేసయ్యా, నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే నీవే నా యేసయ్యా. దయగల దేవా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, నీవు ఉన్నతమైన స్థలములో ఉండే దేవుడు నా తండ్రి. మేము మిమ్మల్ని మా తల పైకెత్తి చూడాలి తండ్రి. అనగా మేము క్రింద ఉండువారు తండ్రి, నేలపైన ఉండేవారి నాయన. మరణించిన పిదప మట్టిలో కలిసిపోయేవారు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ఈ రక్షణగిరి మాత, స్వస్థతగిరి మాత అనే కొండపై మీ బిడ్డలు చేరి మిమ్మల్ని ప్రార్థిస్తున్నారు తండ్రి. ఈ సమయంలో మా పాపు గారిని, మా పీఠాధిపతులు మా కోసం తన భుజములపై మా మేత్రాసనాన్ని మోస్తున్నటువంటి మా సగినాల బాలప్రకాష్ తండ్రి గారిని, గురువులను, కన్యాస్త్రీలను మీరు దీవించమని మేము ప్రార్థిస్తాం. అందరినీ స్వరం పాడుకుందాం. నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా. అందరూ స్వరమెత్తి. నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా, నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే నీవే నా యేసయ్యా. అందరూ స్వరమెత్తి. నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే నీవే నా యేసయ్యా. దయగల దేవా, స్తోత్రార్హుడా, ఇదిగో తండ్రి, ఈరోజు ప్రభువా, మీ కొండపై నిల్చొని ప్రార్థిస్తున్న ఈ మీ బిడ్డలందరి పేరు పేరున ఆశీర్వదించండి నాయన. ఇదిగో ప్రభువా, మేము వాక్యములో విన్నట్లుగా మాకు కేవలము శారీరక స్వస్థత మాత్రమే అవసరమై లేదు తండ్రి.
మానసిక స్వస్థత, ఆత్మీయ స్వస్థత అవసరమైంది నాయన. ఎంతో మంది ప్రభువా కన్నీరు కారుస్తున్నారు తండ్రి. మరి ఈ దినాల్లో ఎంతో మందికి ఎన్నో ఎన్నో బాధలు తండ్రి, చెప్పుకోలేనటువంటి బాధలు ఉన్నాయి నాయన. ఇదిగో ఎంతో మందికి సంతోషమైన గొప్ప ఆశీర్వాదం దూరమై ఉంది తండ్రి. స్వస్థత, ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత, మానసిక స్వస్థత దూరమై ఉంది నాయన. ఈరోజు ప్రభువా, ఇది స్వస్థతగిరి మాత పాదాలు పట్టుకుని ప్రభువా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మాకందరినీ ప్రభువా, ఈ రోజు ఇక్కడ చేరి ఉన్న ప్రతి బిడ్డను ప్రభువా ఆత్మీయ స్వస్థతతో స్వస్థతగిరి మాత ప్రార్థన సహాయంతో మాకందరికి కావాల్సిన సంపూర్ణ స్వస్థవరాన్ని మాకు దయచేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అందరూ స్వరెత్తి పాడుకుందాం. అందరము చేతులు రెండు చేతులు పైకెత్తి, నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా. స్వరములు అందరూ స్వరములెత్తి వాయిద్యాలు వాయించవచ్చు. నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా, నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే నీవే మా యేసయ్యా. చేతులు పైకి అందరూ గట్టిగా. నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా, నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే నీవే మా యేసయ్యా. స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రత్యేకించి అనారోగ్యవంతుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ చేరిన బిడ్డలు ఎవరైతే అస్వస్థ ఉన్నారో, ఇదిగో నాయన, దీర్ఘకాలిక రోగంతో బాధపడుచున్నారు, ఇదిగో హాస్పిటల్లో ఉన్నారు తండ్రి. ఆ బిడ్డలందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను నాయన. మీ మహాకృపను బట్టి ఈ మీ బిడ్డలకు కావలసినటువంటి సంపూర్ణ స్వస్థతగిరి మాత ప్రార్థనా సహాయాన్ని బట్టి అనుగ్రహించమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అందరూ కలిసి గట్టిగా స్వరమెత్తి పాడుతున్నాం. స్వరమెత్తి, నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే మా అడుగులు యేసయ్యా. గట్టిగా స్వరమెత్తి అందరము. నువ్వుంటే చాలును యేసయ్యా, నీ వెంటే నా అడుగులు యేసయ్యా, నా హృదయం నీతోనే యేసయ్యా, నీవే, నీవే యేసయ్యా. దయగల తండ్రి, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, మరొక మారు తండ్రి, ఈ జాన్లవరంలో వెలసినటువంటి ఈ స్వస్థతగిరి మాత పుణ్యక్షేత్రాన్ని మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఇక్కడ జరిగినటువంటి ప్రతి మేలును ప్రభువా, ఈ స్వస్థతగిరి మాత కొండను బట్టి, స్వస్థతగిరి మాత మరి ప్రార్థన సహాయాన్ని బట్టి, ఇక్కడ మీరు మీ బిడ్డల ఎడల చూపినటువంటి కృపను బట్టి నాయన, మీ బిడ్డలకు ఇచ్చినటువంటి స్వస్థతను బట్టి, సమాధానాన్ని బట్టి నాయన, ఆశీర్వాదాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ప్రభువా, ఇక్కడికి నడిచే ప్రతి బిడ్డ జీవితంలో నా తండ్రి, మీరు అనేకమైనటువంటి మేలులు చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన, ప్రత్యేకించి ప్రభువా, ఈ స్వస్థతగిరి మాత మరి పాదముల కింద ఉన్నటువంటి జాన్లవరం గ్రామాన్ని ప్రభువా, గ్రామ పెద్దలు ప్రభువా, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ప్రభువా, మరి ముఖ్యంగా నాయన ఈ స్వస్థతగిరి మాత ప్రార్థన ఆశీస్సున్నటువంటి మా కడప మేత్రాసనాన్ని ప్రభువా, మా మేత్రాసనం ఉన్నటువంటి ప్రతి విచారణ ప్రభువా, మరి ముఖ్యంగా మా ప్రొద్దుటూరు విచారణ ఉన్నటువంటి ప్రభువా, మా ప్రొద్దుటూరు ఉన్నటువంటి ప్రతి విచారణ ప్రభువా, ప్రతి గురువు ప్రభువా, ప్రతి విశ్వాసి ప్రభువా, ప్రతి కుటుంబాన్ని నా తండ్రి ఈ సమయంలో ప్రత్యేక విధంగా దీవించమని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఈ మా దిన ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో తల్లి స్వస్థతగిరి మాత ప్రార్థన సహాయాన్ని బట్టి మీకు సమర్పిస్తూ అడిగి ప్రార్థిస్తున్నా మా ప్రియ పరలోకపు తండ్రి.